కేవలం తెలుగు ఫిలిం ఇండస్ట్రీ మాత్రమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఆడియన్స్ ఎంతోగానో ఎదురుచూస్తున్న సినిమా SSMB29. ఇక ఈ సినిమా మీద విపరీతమైన అంచనాలు కూడా ఉన్నాయి. దీనికి కారణం రాజమౌళి అనే బ్రాండ్. ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన RRR cinema ప్రపంచవ్యాప్తంగా అద్భుతమైన కలెక్షన్లను వసూలు చేసింది. తెలుగు సినిమా సత్తా కూడా చాటింది. అయితే మరోసారి ఈ యొక్క రికార్డును బ్రేక్ చేయడానికి మొదటిసారి ఎస్ఎస్ రాజమౌళి మహేష్ బాబుతో సినిమా చేస్తూ ఉన్నాడు. ఇక ఈ యొక్క సినిమా అనౌన్స్ చేసినప్పటి నుంచి అంచనాలు విపరీతంగా పెరిగిపోయాయి. ఇక ప్రస్తుతం ఈ యొక్క సినిమాకు సంబంధించిన షూటింగ్ జరుగుతున్న విషయం తెలిసిందే. ఇక గతంలో మహేష్ బాబు ఎప్పుడు కనిపించని విధంగా ఈ యొక్క సినిమా కోసం కొత్త లుక్లో కనిపిస్తూ ఉన్నారు. మహేష్ బాబు హెయిర్ స్టైల్ ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉన్నాయనే చెప్పాలి. అయితే ఎయిర్పోర్ట్లో కనిపించిన ప్రతిసారి మహేష్ బాబు లుక్ రివీల్ అవుతూ ఉంది. దీంతో ప్రేక్షకులు అంచనాలు మరింత పెరిగిపోతూ ఉన్నాయి. అయితే మహేష్ బాబు రాజమౌళి సినిమా కోసం కెన్యాలో ఓ షెడ్యూల్ కూడా ప్లాన్ చేశారు. కానీ ప్రస్తుతం కెన్యాలో శాంతి భద్రతల సమస్య నెలకొంది. ఇందుకోసమే కెన్యాలో జరగవలసిన ఓ షెడ్యూల్ క్యాన్సిల్ చేసిందట మూవీ టీం. ప్రస్తుతం ఆ యొక్క షెడ్యూల్ కోసం సెలెక్ట్ చేసిన లొకేషన్లో ఇప్పుడు షూటింగ్కి అవైలబుల్గా లేదట. ఇక ఈ సీన్స్ ఎక్కడ చేయాలి అనే విషయంలో రాజమౌళి ఆలోచనలో ఉన్నారట చిత్ర బృందం. ఒకసారి లొకేషన్ ఫిక్స్ అయిన తర్వాత చాలా ప్లానింగ్తో ఉంటారు చిత్ర దర్శకులు. ఆ తర్వాత అది అవైలబుల్గా లేదు అంటే మరో లొకేషన్ వెతకడానికి చాలా టైం పడుతుంది. ఇక SSMB29 cinema కూడా అదే సమస్య ఎదురవుతూ ఉంది. ఇక మహేష్ బాబు క్రేజ్ ఏంటో అందరికీ తెలిసిన విషయమే. తెలుగులో మహేష్ బాబుకు ఉన్న స్టార్డమ్ మరి హీరోలకు లేదనే చెప్పాలి. అయితే ఇప్పటి వరకు మహేష్ బాబు పాన్ ఇండియా సినిమా అయితే చేయలేదు. ఇక ఇప్పుడు రాజమౌళితో మొదటిసారి పాన్ ఇండియా సినిమాలో నటిస్తూ ఉన్నాడు. ఇక ఇక్కడితో మహేష్ బాబు ఫ్యాన్స్ మాత్రమే కాకుండా చాలామంది సాధారణ ఫ్యాన్స్ కూడా తారా స్థాయిలో అంచనాలు పెట్టుకున్నారు SSMB29పై. అయితే ఇప్పుడు ఈ యొక్క వార్త తెలియడంతో వారు తీవ్ర నిరాశకైతే చెందుతూ ఉన్నారని చెప్పాలి.